Welcome to Pura Local News. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కరీంనగర్ తెలంగాణ చౌక్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జెల శ్రీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థులపై ఉక్కుపాదం మోపడం సిగ్గుచేటని, ఉస్మానియా యూనివర్సిటీలో నియంతృత్వంగా సర్క్యులర్ జారీ చేయడం దేనికని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కుమార్ యూనివర్సిటీ వద్ద ఎలాంటి ధర్నాల కార్యక్రమం నిర్వహించొద్దని సర్క్యులర్ జారీ చేయడం జరిగిందని, ప్రజాపాలనలో ప్రశ్నించే గొంతుకలకు ఉండకూడదా అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలాంటి నియంత పోకడలను పోవడం హాస్యాస్పదం అని అన్నారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ప్రగతి భవన్ కంచెలు తీసివేసి ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియాలో ఇలాంటి ఆంక్షలు విధించడం విద్యార్థి లోకం సహించబోదని హెచ్చరించారు.